శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక గ్లాసు పాలతోటి మీరు చిన్న పరిహారం చేసినట్లయితే మీరు ప్రేమించే వాళ్ళు ఎంత మొండి వాళ్ళైనా సరే కేవలం 10 నిమిషాల్లో మీ దారికి వస్తారు. చాలా పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది చాలా ఫాస్ట్గా రిజల్ట్ అనేది ఇస్తుంది. ఎందుకంటే పాలతో పరిహారం ఏంటని అనుకోవద్దు. ఇవన్నీ కూడా మన పరిహార శాస్త్రంలో ఉన్నటువంటి పరిహారాలు. పాలతో పరిహారం అనేది మనకి బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. పాల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పాలు చాలా శక్తివంతమైనది. పాలుకి మనం ఆహారంగా తీసుకుంటే, అంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే తీసుకుంటే ఎంత బలమో అలాగే పరిహార పరంగా కూడా అంతే బలం. పెళ్ళైన వాళ్ళు కొత్తలో పెళ్ళైన వాళ్ళకి పాలతో కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళతో పాలతో ఏదైనా సరే చేస్తే పవర్ఫుల్గా రిజల్ట్ అనేది త్వరగా వస్తుంది కాబట్టి, ఆ బంధం అనేది స్ట్రాంగ్గా ముడిపడి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పాలతోటి చేస్తారు. కాబట్టి సింపుల్గా మీరు కూడా ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి. దీనికి ఎక్కువ ఖర్చేమీ లేదు. ఒక చిన్న గ్లాసు పాలు తీసుకుంటే సరిపోతుంది. మీకు ఇష్టమైన వాళ్ళ పేర్లు మనసులో తలుచుకుని కొన్ని నియమాలతో చేసుకున్నప్పుడు కొంత ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీ జాతకంలో ఉన్నటువంటి గురుబలం అనేది పెరగడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే గురుబలం అనేది పెరగడం వల్ల మనకి సమస్యలు సంఖ్య తగ్గడం మొదలవుతుంది. మనం అనుకుంటూ ఉంటాము, ఎందుకే మాకు ఎందుకు ఇలా జరుగుతుంది, మేమేం పాపం చేశాము, మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది, చిన్నప్పటి నుంచి కూడా సమస్యలు చూస్తూ ఉన్నాము, మా లైఫ్ అంతా ఇలాగే అయిపోయింది, మాకు సుఖం అనేది లేదు, కష్టాలే ఉంటున్నాయని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. కనీసం కొంచెం పెళ్ళయ్యాక హ్యాపీగా ఉన్నామన్నా కూడా కొంతమంది ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కావచ్చు, చాలా బాధపడుతూ ఉంటారు. అలాగే ప్రేమించిన వ్యక్తులు కూడా మేము వాళ్ళని ప్రేమిస్తుంటే వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని వేరే వాళ్ళు చూడడం, వేరే వాళ్ళతో మాట్లాడడం చేస్తూ ఉంటారు. చాలామంది ఇష్టపడే వాళ్ళు దక్కనప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది. కొంతమందికి ఎలాంటి పరిహారాలు చేసేటప్పుడు కొన్ని దోషాల వల్ల వాళ్ళకి తొందరగా మనకి రాదనమాట, రిజల్ట్ అనేది రాకుండా ఉంటుంది. వాళ్ళ యొక్క గ్రహస్థితితో బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం అనేది సెట్ అవుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళకి అంటే ఈ పరిహారం అనేది ఎలాంటి వాళ్ళు చేసినా సరే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ప్రేమించుకునే వాళ్ళ మధ్య ఏదైనా గొడవ కానీ, వన్ సైడ్ కానీ, భార్యాభర్తలు ఏదైనా సమస్యలు దూరం అయ్యే వాళ్ళు కానీ ఈ పరిహారం అనేది బాగా రిజల్ట్ అనేది వస్తుంది. ఈ పరిహారం చేసేటప్పుడు శుభ్రంగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు వస్తువులు కానీ, పాత బట్టలు కానీ, చిరిగిపోయినవి కానీ వేసుకోవద్దు. ఇది మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు. మీకు కుదరని రోజు సాయంకాలం కానీ సంధ్యా సమయంలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఆడవాళ్ళు 5 రోజులు పాటించాలి. 5 డేస్ మాత్రం చేయకూడదు. ఇంకా మిగిలిన రోజులు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. మీరు ఏం చేస్తారంటే ఒక గ్లాసుడు పాలు తీసుకున్నప్పుడు మీరు పూజ చేసుకుంటారు కదా, అది ఉదయం కావచ్చు, లేదంటే సాయంత్రం ఎప్పుడైనా సరే చేయొచ్చు. మీరు ఈ పాలతో ఏం చేస్తారంటే ఈ పాలను ముందు దేవుడి ముందర పెట్టండి. చక్కగా పాలు కాగినటువంటి పాలను, కాచి చల్లార్చినటువంటి పాలను దేవుడి ముందర పెట్టేయండి. అది ఎంగిలి చేయకుండా చక్కగా ముందుగా తీసేసి, ఎవరు తాగకుండా ముందుగా కొంచెం గ్లాసులోకి తీసేసి చక్కగా దేవుడి ముందు పెట్టేసి మీరు దీపారాధన చేసుకొని మీ మనసులో ఉన్న కోరిక ఏమైనా ఉంటే చెప్పుకోండి. అలా చెప్పుకొని మాకు ఇష్టమైన వాళ్ళు మాకు ఫోన్ చేయాలని, మాకు దగ్గరగా రావాలని, డబ్బు పరంగా చేసుకోవచ్చన్నా సరే చేసుకోవచ్చు అనమాట. మీరేం చేస్తారంటే మీకు ఇష్టమైన వాళ్ళు మీకు దగ్గరగా వస్తే, అంటే భార్యాభర్తలైనా ప్రేమించుకున్న వాళ్ళైనా ఎవరైనా సరే మీ దగ్గరికి రావాలని ఈ పరిహారం మీరు చేసుకోండి. మీరు మనసులో అనుకోండి, మీ భర్త మీరు కొంచెం మీ మాట వినట్లేదని మీరు అనుకుంటే ఆ దేవుడి ముందు మీ కోరిక, నా భర్త మారాలి, నా మీద ప్రేమగా ఉండాలని చెప్పి దండం పెట్టుకుంటారు కదా. ఆ పాలు కానీ లేకపోతే ఆ పాలతోని కాఫీ కానీ టీ కానీ పెట్టి మీ భర్త చేత తాగిపించండి. ఇలా తాగిపించడం వల్ల మీకు నిజంగా మార్పు వచ్చి బయట ఏదైనా సరే మూడో వ్యక్తి వల్ల మీకు ఇబ్బంది ఉన్నా సరే అవన్నీ కూడా వదిలేసుకుని మీతో ప్రేమగా ఉండడం జరుగుతుంది. కానీ ఇష్టపడే వాళ్ళకి అవకాశం ఉండదు. ఎందుకంటే 90% దగ్గరగా ఉండే భార్యాభర్తలకు మాత్రమే కుదురుతుంది, కానీ ఇష్టపడిన వాళ్ళకి అస్సలు అవకాశం ఉండదు. అయితే అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాగే దేవుడి దగ్గర మీరు పాలు పెట్టుకుని దేవుడి దగ్గర పెట్టుకోండి కదా, ప్రకృతి అయినా సరే మీకు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి కొంతమంది ఎప్పుడు అంటే ఇంట్లో ఎప్పుడు ఉండరు కదా, హాస్టల్లో ఉంటారు, దూరంగా ఉంటారు, వాళ్ళకి కుదరదు. కాబట్టి ప్రకృతి కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఒక గ్లాసు పాలు తీసుకొని మీ మనసులో ఉండేటటువంటి కోరిక చెప్పుకొని, ఇట్లా మాకు ఇష్టమైన వాళ్ళు మాకు ఫోన్ చేయాలి, మెసేజ్ చేయాలి, స్టేటస్లు చూడాలి, వాళ్ళు మాత్రం మాతో సంతోషంగా ఉండాలి, మాతో మాట్లాడాలి, నెంబర్ బ్లాక్ నుంచి తీసేయాలని చెప్పి మీరేం చేస్తారంటే ఆ పాలను ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ ఏదైనా పనికిరాంట్లో దానిలో పోసేసి మీ ఇంటి దగ్గర నల్ల కుక్కలైనా పర్వాలేదు, ఆ కుక్క చేత ఈ పాలు పోసి కుక్క చేత తాగించండి. అట్లా ఆ పాలను మీరేం చేస్తారంటే నల్ల కుక్కకి మీరు తాగిపించాలన్నమాట.
అలా పెట్టడం వల్ల ఏంటంటే మీకు ఉన్నటువంటి ఆ దోషం, జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా క్లియర్గా అయిపోతాయి. మీకు చాలా వరకు కూడా మీ సమస్య తగ్గడానికి అవకాశం ఉంటుంది. గురుబలం అనేది పెరుగుతుంది. ఇలా ఉండడం వల్ల మీకున్నటువంటి శని సమస్యలన్నీ కూడా తగ్గి జాతక పరంగా మీకు ఎలాంటి దోషాలున్నా సరే అన్నీ క్లియర్ అయిపోతాయి. మీ మధ్య ఉండే మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళు కూడా మీతో మాట్లాడాలని చెప్పి ఆరాటపడడం, తపన పడడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు ఇలా చేసుకోవచ్చు. మిగిలిన వాళ్ళు ఇలా కుదరదు కాబట్టి మీరు నల్ల కుక్కకి తాగిపించండి. నల్ల కుక్క లేదు అనుకుంటే మామూలు కుక్కలకైనా సరే పాలు పోసేసి పెట్టడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కుక్కకు పెట్టడం ఏంటని అనుకోవచ్చు. కుక్క కాలభైరుడుగా అనుకుంటారు కదా. కుక్కలు నోరు లేని మూగజీవులు, కానీ చాలా విశ్వాసంగా ఉంటాయి కాబట్టి చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి అస్సలు ఈ పరిహారాన్ని వదులుకోవద్దు. ఈ పరిహారం ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. అంటే ఈరోజు ఈ వీడియోని చూసి ఈ రోజు పరిహారం రాత్రి చేసుకున్నా సరే పర్వాలేదు, ఎప్పుడు చేసుకున్నా సరే పర్వాలేదు. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.